బయట 70,000 మందికి గత ఏడాది ఎన్నికల ముందు ఇల్లు ఇచ్చారు. వాళ్ళ ఇళ్లలో కూడా వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. మేము ప్రారంభమైనాయి.
ఇప్పుడు ఇది మనం ఆన్లైన్లో కొడితే వస్తలేదు.
ఆ ఇళ్ళలో ఉండి పిల్లల్ని అక్కడ చేర్పించుకుందామంటే చేర్పించుకున్న పరిస్థితులు కల్పించింది.
పరిస్థితి మాది కూడా అంతంత పరిస్థితి.
ఆ ఇబ్బందులు లేకుండా తక్షణమే ఇళ్ళని వాళ్ళకు స్వాధీనం చేయాలి, సదుపాయాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది.
ఇల్లు కట్టుకోవాలి, పిల్లల ఫీజులు కట్టుకోవాలంటే అవ్వట్లేదు మాకు కూడా. మాకు కొద్దిగా కరెంటు వాటర్ సప్లై చేస్తే మా ఇంట్లో మేము పోయి ఉంటాం కదా సార్. మాకు మొత్తం ఇబ్బంది అవుతుంది మాకు చాలా.
రైట్, అది డబల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపు జరిగింది.
మాకు.
అప్పుడు కలెక్టర్ ఆధ్వర్యంలో లాటరీలు తీసి కేటాయించారు. వాళ్ళు కావచ్చు, డ్రైనేజీ, అదేవిధంగా కరెంట్లోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
రావడం అసలు సదుపాయాలే లేవు అక్కడ, వాటర్ లేదు, రోడ్లు లేవు, వాటి మెయింటెనెన్స్ ఏమి లేదు, బూత్ బంగ్లా లాగా మారిపోయినాయి.
మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ 2-3 నెలలు ఉంటే ఇంకా ఈ సంవత్సరం మొత్తం ఇక్కడే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
గత ప్రభుత్వం ఇల్లు ఇచ్చే టైంలోనే వాటి పరిస్థితి.
కాబట్టి వెంటనే తమకు డబల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించినటువంటి వాటిని తమకు సంబంధించినటువంటి లబ్ధిదారులు కోరుతున్నారు.
వాళ్ళు ఏ సదుపాయాలు లేకుండా ఎన్నికల ముందు హడావుడిగా పట్టాలు ఇచ్చి వేల కోట్లు అంటున్నారు. ఆ బడ్జెట్ లోనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ సదుపాయాలు కల్పిస్తే డబ్బులు ఇవ్వండి, సదుపాయాలు కల్పిస్తే అందరూ ఇళ్ళ మారిపోతున్న పరిస్థితి కనపడుతుంది.
టీవీ హైదరాబాద్.
ఇప్పుడు మేము మాట్లాడి ఇక్కడ మహిళ చేతిలో చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం తమ వాటా నిధులను విడుదల చేయాలి అంటారు. గతంలో విడుదల చేసినప్పుడు లబ్ధిదారుల లిస్టు ఆ గవర్నమెంట్ ఇవ్వలేదు.
ఉంటున్నాం సార్ మేము.
ఉండండి, ఆయన మాట్లాడమని ఎక్కడ వచ్చిందని అక్కడ చెప్పు.
వాచ్మెన్లు మొరారిపల్లె సారు. మొరారిపల్లి వచ్చింది. వాడికి వాచ్మెన్ పోతే ఫోన్ ఇస్తలేరు. చూస్తామంటే నా పిల్లలు నేను రోడ్డు మీద వాడు ఎడుతున్నాం సారు. ఇల్లు వచ్చిందని ఆశే కానీ ఏం లేదు సారు. అక్కడ పోతే ఫోన్ ఇస్తలేరు, నిలబడని ఇస్తలేరు కూడా. 1000 రూపాయలు ఆటో కట్టుకొని పోతే ఆటో మరగొట్టారు సారు. మాకు ఎక్కడ ఉంటారు సారు? ఎట్లన్నా చేసి మాకు ఈ నెలలో ఇప్పిండి సారు. అన్ని సారు, మాకేం ఆధారం లేదు సారు. దండం పెడతా సారు.
ఇల్లు చూసుకోవడానికి పోనీయటం లేదు.
ఇల్లు 10 నెలలు అవుతుంది,
10 నెలలు అవుతుంది దగ్గరకు వచ్చి ఇల్లు, కానీ రానియట్లేరు, పోనీయట్లేరు. తాళాలు చూసి వస్తామన్నా రానియటం లేదు. మరి ఇక కిరాయిలు కట్టుకోలేక, అదిలే కట్టుకోలేక చాలా కష్టపడిపోయినాం కదా.
చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఇచ్చినవి అలాట్ చేసినవి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది. కొత్త ప్రభుత్వం వచ్చి కూడా ఇన్ని నెలలు అవుతుంది, ఏమీ జరగలేదు. గేట్ లోపల పోతే పిచ్చి కుక్కల్ని ఎళ్ళ కొట్టినట్టు, మేము ఏజ్ వాళ్ళని లేదు, ఎవ్వరం లేదు, ఒక పిచ్చి కుక్కల్ని రాళ్ళు వేసి కొట్టినట్టుగా కొట్టేస్తున్నారు.
తరుగుతారు సారు. ఎవరన్నా నడు నడు అంటారు.
ఇది అక్కడ పరిస్థితి. ఒక కరెంటు వాటర్ లేదు అక్కడ పోతే పరిస్థితి. ఆ రెండు ఇచ్చేసి వేల మంది అల్లాడుతున్నారు. వచ్చి చూసుకున్నాం తప్ప దేనికి ఈ కాగితాలు దేనికి పనికి రావట్లా మాకు. అక్కడ తిరగడము చెయ్యడము ఈయన చేస్తారు, ఏం లేదు, నథింగ్ అక్కడ. ఇదే ఉన్నది.
ఏది చేసినైనా మీరు దయచేసి.
వీలు లేని పరిస్థితి అక్కడ ఉంది. తాగడానికి ఇళ్లలో ఉండే పరిస్థితులు మాత్రం అక్కడ లేవు. అక్కడ కనీసం తాగడానికి మంచినీళ్ళ కనెక్షన్ లేదు, కరెంట్ కనెక్షన్ లేదు, లిఫ్టుల ఏర్పాటు జరగలేదు. ఎందుకంటే 10 అంతస్తుల బిల్డింగ్లు అవి, లిఫ్టులు లేకుండా అక్కడ ఏమాత్రం ఉండగలిగే పరిస్థితి లేదు. తర్వాత కట్టిన ఇల్లు చాలా కాలమైంది అవి కట్టి, వాటికి సదుపాయాలు లేక అక్కడ మెయింటెనెన్స్ లేదు. అక్కడ మనుషులు ఉంటే మెయింటెనెన్స్ ఉంటుంది. అవన్నీ బూత్ బంగ్లా లాగా మారిపోతున్నాయి. ఇంకో కొంతకాలం ఇట్లాగా వదిలేస్తే ఇంకా భారీగా దెబ్బతినిపోతే ఉండే పరిస్థితి కూడా ఉండదు. అందుకనే ప్రభుత్వం తక్షణమే అక్కడ మినిమం సదుపాయాలు కల్పించాలి. కరెంటు, వాటరు, లిఫ్ట్, రోడ్డు, ఆ సౌకర్యాలు కల్పిస్తే వాళ్ళు ఉండగలుగుతారు, లేకపోతే మాత్రం ఉండగలిగే పరిస్థితి లేదు. గత ప్రభుత్వం ఏదో హడావుడిగా ఎన్నికల ముందు మేము ఇచ్చేసామని, మీ సావేద మీరు చావండి అని ఇచ్చేశారు. మరి కొత్త ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు, మీ మీద బాధ్యత ఉంది, మీరే దానికి బడ్జెట్ ఇచ్చి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అందుకని హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి గారు పొన్నం ప్రభాకర్, అట్లాగే మున్సిపల్ బాధ్యత చూస్తున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని ఈ 70,000 ఇళ్ల ప్రాంతాల్లో ఈ సదుపాయాలు కల్పించడానికి 600 కోట్లు కావాలని కమిషనర్ గారు చెప్తున్నారు. 600 కోట్ల బడ్జెట్ ఇవ్వండి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు ఇప్పటివరకు. ఆ డబ్బులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన నిధులు కూడా ఇవ్వండి. అప్పుడు డబుల్ బెడ్రూమ్ దగ్గర సదుపాయాలు కల్పించవచ్చు, ఇబ్బంది లేకుండా పోతాయి.
అంటే ప్రధానంగా ఈ 70,000కు సంబంధించి
కట్టిన ఇళ్ళన్నీ కూడా G+10లో G+9లో కట్టిన ఇళ్లలో 99% ఇళ్లలో ఇదే పరిస్థితి, ఏ సదుపాయాలు లేవు. గొడవ చేస్తున్నా కొద్దీ అక్కడో ఇక్కడో చిన్న చిన్న పనులు జరిగిన ప్రాంతాలు ఉన్నాయి, కానీ నిజంగా స్వాధీనం చేసి అక్కడ ఉండే పరిస్థితి లేదు. ఇప్పుడు భారీగా ఉన్న కాంప్లెక్స్లు చూపించి బ్రహ్మాండమైన హైదరాబాద్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి 4-5 అవార్డులు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఎక్సలెన్స్ అవార్డులు ఇచ్చింది. ఇప్పుడు ఆడికి పోయి చూస్తే అధ్వానపు అవార్డులు ఇవ్వాల్సిన పరిస్థితి వాటికి వచ్చింది. ఏం ఎక్సలెన్స్ అవార్డులు, అక్కడ ఒక్క మనిషి ఉండగలిగే పరిస్థితి లేదు. అందుకని అంతటి ఇదే పరిస్థితి. ఈరోజు మురారిపల్లి వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇంకా అనేక ప్రాంతాల వాళ్ళు వస్తానంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రభుత్వం తక్షణమే ప్రాధాన్యత ఇచ్చి దీనికి ఇళ్ళ దగ్గర సదుపాయాలు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది మన వేల వరకు ఇల్లు ఇచ్చారు. ఇందులో ఇక్కడ హైదరాబాద్ సిటీలో ఉండే వాటి వరకు ఒక 5,000 మంది ప్రాంతాలు 5,000 వరకు.